Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో blouse back part ఎలా కట్ చేయాలో చూద్దామండి. నేను ఇక్కడ ఫుల్ వీడియో అయితే పెట్టడం లేదు. నెక్స్ట్ వీడియో ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బ్లౌజ్ క్లాత్ని అయితే రెండు మడతల కింద ఫోల్డింగ్ అనేది చేసుకుని కింద ఒక పావు ఇంచ్ అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నాకు క్రాస్ వచ్చింది, అందుకని కింద అయితే కట్ చేస్తున్నానండి. ఓపెన్ అయితే మనకి ఆపోజిట్ సైడ్ వచ్చేలా చూసుకోండి, రెండు మడతల కింద వేసుకుని. అలాగే ఆది బ్లౌజ్ తీసుకుని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. నడుము లూజు ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. అలాగే మనం మధ్యలో డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసం మనం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా సరే వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి, ఏ సైజ్ అయినా సరే. అలాగే ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. మీకు ఖర్చులు ఎక్కువ కావాలి అనుకుంటే టూ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ వరకు అయితే మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. వన్ ఇంచ్ dots కోసం, ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అలాగే మనం కింద లైన్ డ్రా చేసాం కదండి, అక్కడి నుంచి పెట్టుకుని మెడ ఎంత ఉందో అక్కడికి ఒక మార్కు ఎగ్జాక్ట్గా పెట్టుకోండి. అలాగే ఖర్చుల కోసం పావించ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ వరకు మీకు క్లియర్ కదండి. అలాగే ఇప్పుడు మనం సైడ్ చూద్దామండి, ఎంత పొడవు వచ్చిందో సైడ్ అనేది. లైన్ డ్రా చేసాం కదా, అక్కడి నుంచి పెట్టుకుని ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్క్ చేసుకుని పావించ్ ఎక్స్ట్రా అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పొడవు అనేది చూసుకోవాలి. పొడవు మన కింద లైన్ డ్రా చేసాం కదా, అక్కడి నుంచి పెట్టుకుని పొడవు అనేది పెట్టుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదండి వీడియోలో, ఈ విధంగా పెట్టుకోవాలి. ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్క్ చేసుకుని హాఫ్ ఇంచు ఖర్చుల కోసం ఎక్స్ట్రా మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మెడ అనేది చూస్తున్నానండి, ఎలా పెట్టుకోవాలో రౌండ్ అనేది. మెడ అనేది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, పక్కకు కాకుండా స్ట్రైట్గా పెట్టుకోవాలి, అప్పుడే భుజాలు అనేవి జారవండి. సో అందుకని స్ట్రైట్గా పెట్టుకుని ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్క్ పెట్టుకోండి. పావించు ఖర్చుల కోసం అయితే మనం ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది. నేను ఇక్కడ ఆది బ్లౌజ్ ఎలా ఉందో రౌండ్ అనేది అలాగ పెట్టేస్తున్నాను. ఆది బ్లౌజ్ ప్రకారంగా కాకుండా ఎలా పెట్టాలో వేరే వీడియోస్ కూడా నేను చేశాను, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఆది బ్లౌజ్ ప్రకారం నేను ఇక్కడ రౌండ్ అనేది తీసేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా ఎలా పెడుతున్నానో, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. సో నేను ఇలా అయితే పెట్టేశాను. ఇలా పెట్టాం కదండి. ఇక్కడ షోల్డర్ అయితే నేను మార్క్ చేయలేదు, అది మర్చిపోయాను, అందుకని ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకుని ఖర్చుల కోసం ఒక పావించ్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకోండి. సో ఇప్పుడు రౌండ్ అనేది చెప్తానండి. మనకి ఇక్కడ ఖర్చుల కోసం తీసుకోవాలి కదా, మనం ఫస్ట్ లైన్ డ్రా చేసాం కదా, అక్కడికి మనకి కుట్లకి వస్తాయి. సో ఖర్చులకి అయితే కావాలి కాబట్టి ఒక పావించ్ ఎక్స్ట్రా మనం ముందుకు మార్క్ చేసుకోవాల్సి వస్తుంది. అదే ఇక్కడ నేనైతే డ్రా చేస్తున్నానండి. నేను ఇక్కడ blouse cutting మొత్తం పెట్టడం లేదు, ఎందుకంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుందని ఓన్లీ ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఒకటే పెడుతున్నానండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఫ్రంట్ పార్ట్ అలాగే తర్వాత హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి ఒక్కొక్క వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను ఈ విధంగా చేస్తున్నానండి. సో నేను ఇక్కడ మొత్తం ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. మీకు ఇంకా ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే తీసుకోలేదు కదా, అది కూడా చెప్తానండి. సో ఇక్కడ మనకి వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా పట్టుకుని కొంచెం సాగదీయాలి, మరీ గట్టిగా సాగదీయకూడదు. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఈ విధంగా పట్టుకోవాలి. ఇక్కడ హ్యాండ్తో చూపిస్తున్నాను కదండి, ఇలా స్ట్రైట్గా పట్టుకుని కొంచెం సాగదీయండి. మరీ ఎక్కువ సాగదీస్తే ఎక్కువ సాగిపోతుంది, లైట్గా సాగదీస్తే సరిపోతుంది. ఇది చెస్ట్ లూజ్ అనమాట. మనకి ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఈ విధంగా మనం మార్క్ అనేది చేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు వీటన్నిటిని మనం కలిపేసుకోవాలి. ఇవి డ్రా చేసిన తర్వాత మనం చంక లూజ్ అనేది తీసుకుందామండి. ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను, సార్ చూడండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు క్లియర్గా ఈ వీడియోలో మీకు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలనే విషయం మీకు అర్థమవుతుందని ఒకటికి రెండు సార్లు అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సో ఈ విధంగా ఖర్చుల కోసం కూడా మనం ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చంక రౌండ్ కూడా చూద్దామండి ఎలా తీసుకోవాలో. నేను ఇక్కడ ఒకటి పావు అయితే మార్క్ చేస్తున్నానండి. ఒకటి పావు అయితే మనకి ముడతలు అవి లేకుండా నీట్గా వస్తుంది కాబట్టి ఒకటి పావు అయితే తీసుకోండి. కొంతమంది వన్ అండ్ హాఫ్ కూడా తీసుకుంటారు. సో ఒకటి పావు అయితే ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. సో చంక రౌండ్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. సో పైన అయితే ఒక టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చుకోండి, అక్కడి నుంచి రౌండ్ అనేది తీసుకోవాలి. కింద ఖర్చుల కోసం మనం ఎక్కడికి డ్రా చేసామో అక్కడికి కలిపేసుకోవడమేనండి. ఒకసారి మళ్ళీ మీరు చూడండి, నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను ఈ వీడియోలో మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు మాత్రమే మనం ఈ లోతు అనేది తీసుకోవాలి. ఒకసారి మీకు హ్యాండ్తో పెట్టి చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ మనం హ్యాండ్ పెట్టాం కదా, ఆ మధ్యలో మాత్రమే లోతు అనేది తీసుకోవాలి. సో ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్ డాట్ వేయాలి కదా, అది చూద్దామండి. ఖర్చుల కోసం మనం ఎక్కడైతే డ్రా చేసామో అక్కడికి ఫోల్డింగ్ అనేది చేసుకుని అక్కడికి ఒక మార్క్ అయితే పెట్టుకోండి. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ డాట్ అనేది వస్తుంది. దీని లెంత్ వచ్చి నేనైతే ఇక్కడ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. నేను ఖర్చులు తీసుకున్నాను కదా, ఆ కింద నుంచి ఫుల్ కింద నుంచి పెట్టేసుకుని మార్క్ చేస్తున్నాను. ఒకసారి మళ్ళీ చూపిస్తానండి. సో ఇలా కింద నుంచి పెట్టేసుకుని ఫోర్ ఇంచెస్కి మార్క్ చేశాను. దీన్ని ఈ విధంగా కలిపేసుకోవడమే. సో ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దానికి మనం ఏం చేయాలంటే అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ తీసుకుంటే ఆ వన్ ఇంచ్ ఇక్కడ మనకి కవర్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వరకు మీకైతే బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలో అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చెప్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.